పాపం మన ఇండియన్ క్రికెటర్స్ గ్రౌండ్లో సెంచరీలు బాది మ్యాచ్లో గెలుస్తున్నా ఇంట్లో మాత్రం భార్యల దగ్గర డకౌట్ అవుతున్నారు. భార్యలు అందంగా ఉండడమే వాళ్ళ పాలిట శాపంగా మారిందేమో. కెరీర్ పరంగా సంతోషంగా ఉన్న వైవాహిక జీవితాలు మాత్రం విషాదంగా ముగుస్తున్నాయి. అందుకే వారి పెళ్లిళ్ళు మూన్నాళ్ల ముచ్చటకే శుభం కార్డు పడుతున్నాయి. ఒకరేమో టిక్ టాక్ డాన్సర్ని, ఒకరేమో క్లబ్ డాన్సర్ని, ఇంకొకరు చీర్ గర్ల్ని పెళ్లి చేసుకుని వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకున్నారు. ఇప్పటికీ డీకే, షమి, ధావన్, హార్దిక్లు భార్యలకు గుడ్ బై చెప్పగా ఇప్పుడు చాహల్ది ఇదే పరిస్థితి. అసలు వీరి లైఫ్లో ఏం జరిగింది, విడాకులు తీసుకోవడానికి కారణమేంటి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఒక లైక్ కూడా చేయండి. మొదటిగా దినేష్ కార్తీక్ విడాకుల ముచ్చట చూద్దాం. అందరికీ క్రికెట్ దినేష్ ప్రొఫెషనల్ లైఫ్ మాత్రమే తెలుసు. మంచి హిట్టర్ అని, బాల్స్ని బౌండరీలు దాటిస్తాడని తెలుసు. కానీ పడిలేచే బాల్ని ఎలా గిరాటేసి కొడతాడో తన వ్యక్తిగత జీవితంలో అలాగే పడిలేచాడని ఎప్పుడైనా విన్నారా? దినేష్ సక్సెస్ నాణానికి ఒకవైపు మాత్రమే, మరోవైపు ఓ ట్రాజెడీ లవ్ స్టోరీ ఉంది. పుట్టెడు దుఃఖం ఉంది. ఇష్టపడి పెళ్లి చేసుకున్న మొదటి భార్య దారుణంగా మోసం చేసింది. తను తమిళనాడు కెప్టెన్గా ఫామ్లో ఉన్న టైంలో తన భార్య టీమ్మేట్ మురళీ విజయ్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. ఈ విషయం తనకి తప్ప మొత్తం టీం మొత్తానికి తెలుసు. కానీ ఎవరూ పెదవి విప్పలేదు. అయితే ఓ రోజు మొదటి భార్య చావు కబురు చల్లగా చెప్పింది. తను మురళీ విజయ్ వల్ల ప్రెగ్నెంట్ అయ్యానని, విడాకులివ్వాలని దినేష్ని కోరింది. అలా విడాకులు తీసుకున్న భార్య మురళీ విజయ్తో సహజీవనం చేస్తోంది. భార్యతో విడాకులయ్యాక దినేష్ డిప్రెషన్కి లోనయ్యాడు. దేవదాసులా మారాడు. మ్యాచ్ మీద దృష్టి పెట్టలేక, సరిగ్గా ఆడలేక తమిళనాడు కెప్టెన్సీని కోల్పోయాడు. ఐపీఎల్లోనూ దారుణంగా విఫలమయ్యాడు. రంజీ ట్రోఫీలో సహచర ఆటగాళ్లతో అవమానానికి గురయ్యాడు. జిమ్కి వెళ్లడం మానేసి ఆత్మహత్యాయత్నం చేశాడు. ఈ పరిస్థితి చూసి కంగారు పడ్డ ట్రైనర్ కార్తీక్ కౌన్సిలింగ్ ఇచ్చి మళ్లీ జిమ్కెళ్లేలా చేశాడు. ఆ జిమ్లో పరిచయమైన భారత స్క్వాష్ ప్లేయర్ దీపికా పల్లికల్ దినేష్తో జీవితంలో కొత్త ఆశలు చిగురించేలా చేసింది. మాసిన గడ్డం, పిచ్చోళ్లో ఉన్న దినేష్ని చూసిన పల్లికల్ అతని ఫెయిల్యూర్ మ్యారేజ్ గురించి తెలుసుకుని బాధపడింది. కార్తీక్ని ఎంకరేజ్ చేస్తూనే ప్రేమలో పడిపోయింది. పల్లికల్ ప్రోత్సాహంతో డొమెస్టిక్ మ్యాచ్లో సత్తా చాటాడు. పనైపోయిందనుకున్న టైంలో మళ్లీ కేకేఆర్ కెప్టెన్సీ అందుకున్నాడు. దాన్ని వదిలేసి కామెంటేటర్గా మారాడు. ఆ తర్వాత ట్రైనర్ వృత్తి చేపట్టాడు. అటు కార్తీక్ని పెళ్లి చేసుకున్న దీపిక ఇద్దరు పిల్లలకి జన్మనిచ్చింది. మహమ్మద్ షమి ఇప్పుడు ప్రపంచం మొత్తం మారుమోగిపోతున్న పేరు.
అయితే షమీ అతని భార్య ఎలా విడిపోయారో ఇప్పుడు చూద్దాం. అది 2012. అప్పుడు షమీ కోల్కతా నైట్ రైడర్స్ తరఫున ఆడుతున్నాడు. అదే టీంకి చీర్ లీడర్గా చేస్తోంది హసీన్. బౌండరీ లైన్ దగ్గర బాల్ని పట్టాల్సిన షమీ హసీన్ వేస్తున్న స్టెప్పులకి మైమర్చిపోయి ఆమె బౌండరీలోకి వెళ్ళిపోయాడు. ఇక షమీ వేస్తున్న బంతులు నేరుగా హసీన్ గుండెల్లోకి గుచ్చుకున్నాయి. ఇంకేముంది, మాటామాటా కలిసింది. ఇద్దరి మధ్య ప్రేమకు చిగురించింది. 2 ఏళ్ల పాటు ఇద్దరూ డేటింగ్ చేశారు. 2014లో పెళ్లి చేసుకున్నారు. సరిగ్గా ఏడాది తర్వాత షమీ హసీన్ దంపతులకి ఒక ఆడపిల్ల పుట్టింది. పాపకి ఐరా అని పేరు పెట్టుకున్నారు. అంతా సాఫీగా సాగుతుందనుకున్న టైంలో ఊహించని ట్విస్ట్ వచ్చి పడింది. ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన హసీన్కి అప్పటికే వేరే పెళ్ళయింది. ఆమెకి ఇద్దరు కూతుళ్ళున్నారనే విషయం షమీకి ఓ ఇంటర్వ్యూలో తెలిసింది. అంతే, షమీకి గుండాగినంత పనైంది. అంతకుముందు తనకి పెళ్ళయిందన్న విషయం కానీ ఇద్దరు పిల్లలున్నారన్న సంగతి గాని షమీకి చెప్పలేదు హసీన్. తన ఇద్దరి కూతుళ్ళని నా చెల్లెళ్ళు అంటూ పరిచయం చేసింది. ఇంత మోసం చేసిన ఆమెని షమీ పల్లెత్తు మాట కూడా అనలేదు. పెద్ద మనసుతో హసీన్ను క్షమించాడు. హసీన్కి మొదటి భర్తతో 2002లో పెళ్ళయింది. 2010లో ఆ మొదటి భర్తకి విడాకులిచ్చింది. ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలు మొదటి భర్త దగ్గరే ఉంటున్నారు. అయితే ఆ ఇద్దరు పిల్లలు కూడా మన పిల్లలే, మన దగ్గరే ఉంచుకుందామని చెప్పాడు షమీ. కానీ అందుకు ఆమె ఒప్పుకోలేదు. వాళ్ళు మనతో ఉండడం ఆమెకి ఇష్టం లేదని షమీపై ఆగ్రహం వ్యక్తం చేసింది హసీన్. ఎప్పటినుంచైతే తన మొదటి పెళ్లి గురించి షమీకి తెలిసిందో అప్పట్నుంచి హసీన్ తీరులో మార్పులొచ్చాయి. షమీని విలన్గా చూపించే ప్రయత్నం చేసింది హసీన్. షమీకి అమ్మాయిల అలవాటుందని, మ్యాచ్ ఫిక్సింగ్లు చేశాడని ఆరోపణలు చేసింది. అక్కడితో ఆగకుండా తనపై అత్యాచారం చేశాడని కోర్టుకెక్కి షమీతో విడాకులు తీసుకుంది. కోర్టు కూడా హసీన్ వైపే నిలిచింది. నెలకి 1.5 లక్షల రూపాయలు భరణంగా ఇవ్వాలని తీర్పిచ్చింది. మొత్తంగా ప్రేమ పేరుతో షమీ జీవితంలోకి వచ్చిన హసీన్ ఒక గుణపాఠాన్ని నేర్పి వెళ్ళింది. ఇక shikhar dhawan విషయానికి వస్తే సంవత్సరం క్రితం ఇతనికి విడాకుల్ని ఢిల్లీ కోర్టు మంజూరు చేసింది. మానసిక క్రూరత్వం గ్రౌండ్ మీద విడాకుల్ని మంజూరు చేసింది. ధావన్ దాఖలు చేసిన పిటిషన్లపై వాదించడంతో కానీ లేదా డిఫెండ్ చేసుకోవటంలో కానీ ధావన్ భార్య ఆయేషా ముఖర్జీ ఫెయిల్ అయింది కాబట్టి ఆరోపణలని కోర్టు అంగీకరిస్తూ విడాకుల్ని మంజూరు చేసింది. తన కుమారుడికి దూరం ఉండేలా చేస్తూ ధావన్ మానసికంగా బాధపడేలా ఆయేషా చేసినట్లు కోర్టు విచారణలో తేలింది. ధావన్ మరియు ఆయేషా 2012లో పెళ్లి చేసుకున్నారు. ఆయేషాకి అంతకుముందే పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు. విడాకుల తర్వాత ధావన్ను పెళ్లి చేసుకుంది. వీరిద్దరికి ఓ బాబున్నాడు. అయితే విడాకులు మంజూరు చేసిన కోర్టు ఆ బాబు కస్టడీ గురించి తీర్పిచ్చేందుకు నిరాకరించింది. కానీ ఆ అబ్బాయి ధావన్ని కలిసేందుకు, కలిసుండేందుకు, వీడియో కాల్లో మాట్లాడేందుకు అనుమతినిచ్చింది. అలాగే ఆస్ట్రేలియాలో ఉన్న ఆ అబ్బాయిని స్కూల్ వెకేషన్లో కనీసం సగం రోజులైనా ఇండియాకు తీసుకురావాలని ఆయేషాని కోర్టు ఆదేశించింది. పెళ్లి సమయంలో తనతోనే కలిసుంటానని మాటిచ్చిందని, అయితే అది నిలబెట్టుకోలేదని, తనకంతకుముందే ఉన్న ఇద్దరు అమ్మాయిలు ఆస్ట్రేలియాలో ఉండడం వలన అక్కడే ఉండిపోతుందంటూ ధావన్ పిటిషన్లో పేర్కొన్నాడు.
అలాగే ధావన్ ఆస్ట్రేలియాలో కొనుగోలు చేసిన 3 ప్రాపర్టీస్లో 99% ఓనర్షిప్ తన పేరు మీద రాయాలని ఆయిషా ఫోర్స్ చేసినట్టు కూడా ఆరోపించాడు. ఈ వాదనలని అంగీకరించిన కోర్టు విడాకుల్ని మంజూరు చేసింది. ఇక హార్దిక్ పాండ్యా తన భార్య నటాషాకి 5 నెలల క్రితం విడాకులు ఇచ్చిన విషయం తెలిసిందే. వీరిద్దరూ తాము విడిపోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. అయితే వీరి విడాకులకు గల కారణాలేంటి అనేది ఇప్పుడు చూద్దాం. హార్దిక్ పాండ్యా చాలా కష్టపడి క్రికెటర్ అయ్యాడు. తన యాటిట్యూడ్ వలన ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు. కానీ ఎలాగోలా అతను గట్టెక్కాడు. అతను ఏ పని చేసినా, ఏ కామెంట్ పాస్ చేసినా కాంట్రవర్సీ అయ్యేది. అలా అతని పెళ్లి కూడా మీడియాలో హాట్ టాపిక్గా నిలిచింది. అందుకు కారణం వీరి పెళ్లిలో వీరి కుమారుడు కూడా ఉండడం. వీరు పెళ్లికి ముందే ఒక కుమారుడికి జన్మనిచ్చారు. హార్దిక్ పాండ్యా క్రికెటర్గా మంచి ఊపులో ఉన్న సమయంలో సెర్బియా నుంచి ఇండియా వచ్చి మోడలింగ్ చేస్తూ సినిమాల్లో నటిస్తున్న నటాషాతో పరిచయం ఏర్పడింది. అప్పటికే హార్దిక్కి ప్లేబాయ్ ఇమేజ్ ఉంది. ఈ క్రమంలో 2019 డిసెంబర్ 31న దుబాయ్లో పాండ్యా నటాషా చేతికి ఉంగరం తొడిగి వినూత్నంగా తన ప్రేమను వ్యక్తపరిచి ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఆ తర్వాత కుటుంబ సభ్యుల సమక్షంలో ఆమెను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇంతలోనే నటాషా ప్రెగ్నెంట్ అవగా అదే ఏడాది కుమారుడికి జన్మనివ్వడంతో 3 ఏళ్ల తర్వాత 2023 ఫిబ్రవరి 14న రాజస్థాన్లోని ఉదయ్పూర్ ప్యాలెస్లో హిందూ క్రిస్టియన్ పద్ధతుల్లో వివాహమాడారు. వీరి వివాహ బంధానికి 4 ఏళ్లు పూర్తవగా వీరి పెళ్లికి కుమారుడు అగస్త్య కూడా హాజరయ్యాడు. పిల్లాడితో కలిసి దిగిన ఫోటోలు తెగ వైరల్ అయ్యాయి. దీంతో నటాషా హార్దిక్ ఆడే ప్రతి మ్యాచ్లో కనిపించేది. ఆ తర్వాత కొన్నాళ్ళకి నటాషా మ్యాచ్లకి హాజరవడం మానేసింది. అటు ఇద్దరు ఫోటోలు కూడా డిలీట్ చేశారు. ఇక అభిమానులు అనుకున్నట్టుగానే వీరిద్దరు విడాకులు తీసుకున్నట్లు ఇన్స్టా వేదికగా చెప్పేశారు. 4 సంవత్సరాల పాటు కలిసున్న తర్వాత నటాషా నేను విడిపోవాలని పరస్పర అంగీకారంతో నిర్ణయించుకున్నాం. కలిసి ఉండడానికి సాధ్యమైనంతగా ప్రయత్నించాం. ఇది ప్రయోజనాల కోసం ఈ నిర్ణయం తీసుకున్నాం. అయితే వీరి విడాకులకు కారణం మాత్రం ఇప్పటికీ తెలీదు. ఇదిలా ఉంటే భారత స్టార్ స్పిన్నర్ yuzvendra chahal, dhanashree వర్మల జంట విడాకులు తీసుకోబోతున్నారంటూ గత కొంతకాలంగా ప్రచారం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో తాజాగా ఈ జంట ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం ఈ వార్తకి మరింత ఆజ్యం పోసినట్టయింది. దీంతో వీరిద్దరి విడాకుల విషయం చర్చనీయాంశంగా మారింది. అంతేకాదు, చాహల్ తన అకౌంట్ నుంచి సతీమణి ఫోటోల్ని తొలగించాడు. దీంతో వీరిద్దరు విడిపోతున్నారనే ఊహాగానాలు మరింత బలపడ్డాయి. అంతేకాదు, చాహల్ని ధనశ్రీ అన్ఫాలో చేసినప్పటికీ అతడితో ఉన్న ఫోటోల్ని మాత్రం ధనశ్రీ తొలగించలేదు. మరోవైపు ఈ జంట విడిపోతున్నట్లు సన్నిహిత వర్గాలు వెల్లడించాయి. త్వరలోనే విడాకులు తీసుకోబోతున్నారంటూ తెలిపాయి. అందుకు ఖచ్చితమైన కారణాలు మాత్రం తెలియరాలేదు. విడాకులు అధికారం కావటానికి మరింత సమయం పట్టొచ్చని పేర్కొన్నారు. ముంబైకి చెందిన డెంటిస్ట్, కొరియోగ్రాఫర్ అయిన dhanashree verma వద్ద చాహల్ డాన్స్ క్లాసులకు వెళ్లేవాడు. అలా వారి మధ్య పరిచయం ప్రేమగా మారింది. దీంతో 2022 డిసెంబర్ 22న వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. కొరియోగ్రాఫర్గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు ధనశ్రీ.
పెళ్లి తర్వాత వీరిద్దరూ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ ఫ్యాన్స్ని అలరిస్తూనే ఉన్నారు. అయితే ఇటీవలే ధనశ్రీ చాహల్ పేరుని తన పేరు నుంచి తీసేయడంతో ఈ జంట విడాకులు తీసుకోబోతున్నట్లు పుకార్లు వచ్చాయి. ఆ తర్వాత చాహల్ సైతం న్యూ లైఫ్ లోడెడ్ అంటూ తన ఇన్స్టా అకౌంట్లో రాసుకొచ్చాడు. దీంతో వీరు విడాకులు తీసుకోవడం ఖాయమని ప్రచారం జరిగింది. ఆ తర్వాత స్పందించిన చాహల్ తాము విడిపోవడం లేదని తెలిపాడు. కానీ తాజాగా భార్య ఫోటోల్ని తొలగించడంతో పాటు ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడంతో వీరిద్దరి విడాకుల చర్చనీయాంశమైంది. మరి వీరి విడాకుల గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.